M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నెలమూరు గ్రామం నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి అధిక సంఖ్యలో భవానీ మాలలు ధరించిన భవానీలు, భక్తులు కాలినడకన బయలుదేరారు. వీరవాసరం మండలం నందమూరి గరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీరామ భక్త హనుమాన్ ఆలయం వద్ద ఆలయ కమిటీ సభ్యులు భవానీలకు ఘన స్వాగతం పలికారు. స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించి భవానీలు తిరిగి పాదయాత్ర కొనసాగించారు. ఈ సందర్భంగా గురు భవానీతో పాటు మరికొందరు ఎం న్యూస్ తో మాట్లాడుతూ తాము చేస్తున్న పాదయాత్ర మూడు రోజులు పడుతుందన్నారు. తోలేరు ఉప సర్పంచ్ భోగిరెడ్డి శ్రీను మాట్లాడుతూ బాబు గురుస్వామి ఇరవై రెండు సంవత్సరాలుగా మాల వేస్తూ పదకొండవసారి ఈ యాత్ర చేస్తున్నారని, ఇటువంటి దైవ కార్యక్రమాలు ఆయనకే సాధ్యమన్నారు. ఆయనకి ఆయురారోగ్యాలు కలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు కుప్పినీడి శ్రీనివాసరావు, సెక్రటరీ మేకలకొండ సభ్యులు దామోదర్రావు, గున్నయ్య తదితరులు పాల్గొన్నారు.
భవానీ భవానీమాల వేసుకుని ఇది ఇరవై రెండోసారి దీక్ష పూర్తి చేసి పదకొండు సార్లు పాదయాత్ర నడకతో వెళ్తున్నాము. అమ్మవారి దర్శనానికి సుమారుగా రెండు వందల మందిగా నెల నందమూరి గారి మీదకి వెళ్తున్నాం. నందమూరి గారు భక్త ఆంజనేయ స్వామి చాలా గొప్ప స్వామి, చాలా మహిమలో ఉన్న స్వామి. ఆ స్వామిని దర్శించుకుని బయలుదేరుతున్నాం. ఇక్కడ ఇక్కడ వీళ్ళందరూ తీర్థ తీర్థ ప్రసాదాలు ఇచ్చి మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. ఈ భవానీమాల ఇలా నిత్యం ఇలా చేయాలని మా కోరిక. హిందూ మత ధర్మం ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా గొప్పగా అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నామండి. జై భవాని.
పెనుమంట్ర మండలం నెలమూరు గ్రామం నుండి మా పార్ట్నర్ అయిన శ్రీ వేమన ఏడుకొండల గారు కొండబాబు గారు ఈ సంవత్సరంతో ఇరవై రెండు సార్లు భవానీమాల ధరించారు. ఇది పదకొండవ పర్యాయం కాలినడకన. ఒక ఇంతకుముందు మహాపాదయాత్ర నాలుగు సార్లు చిన్న చిన్న ద్వారకా తిరుమల తీసుకెళ్లారు. ఇదేమో పదకొండోసారి విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకోవడానికి మహాపాదయాత్ర ద్వారా భక్తులందరినీ తన సొంత ఖర్చులతోటి చేసి ఈ విజయవాడ మహాపాదయాత్రని విజయవంతం చేయడానికి ఈరోజు బయలుదేరారు నెలమూరులో. ఇప్పుడు నందమూరు ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. ఇటువంటి మహాపాదయాత్రలు ఇంకెన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి సుఖశాంతులతో ఉండాలని కలగజేసుకోవాలని భగవంతుని ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
జై శ్రీరామ్ అండి. నందమూరి గురువు రామభక్త సేవా కమిటీ ఈ రోజు నందమూరి రామభక్త స్వామి ఆలయం ప్రాంగణంలో పెనుమంట్ర మండలం నెలమూరు గ్రామం వాసులైన వేమన ఏడుకొండల గారు ఎస్ కొండబాబు గారు అనే భవానీ మాల వేసుకుని ఇరవై రెండు సార్లు పాలి కాలినడకన పదకొండోసారి ఆయన నడక నందమూరు గ్రామంలో రామభక్త స్వామిని దర్శించుకుని ఇక్కడ స్వామివారి కృపని స్వామివారి కృపను స్వీకరించి ఇక్కడ భక్తులందరినీ కూడా రెండు వందల మంది సుమారు భవానీలని ఆయన సొంత ఖర్చులతోటి ఎలా ఇలా చేయటం, ఇలాగే ఇంకా ఎన్నో మరెన్నో ఇలా పాదయాత్రల్లో ఆయనకి ఆరోగ్యాలు ఇచ్చి మరిన్ని పాదయాత్రలు చేయాలని చెప్పేసి మా కమిటీ తరఫున, మా గ్రామ ప్రజల తరఫున, అలాగే మొత్తం ఈ వీరవాసరం మండలం తరఫున అందరూ కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై.
ఈరోజు వీరవాసరం మండలం నెలమూరు గ్రామం నెలమూరు గ్రామం నామన వేమన ఏడుకొండల గారు ఈ ఇది ఇరవై రెండోసారిగా ఈయన మన దీక్ష దీక్ష మందిరం నుండి అమ్మవారి గుడికి, విజయవాడ అమ్మవారి గుడికి ఇరవై రెండోసారి వెళ్తున్న సందర్భంగా ఈరోజు నందమూరు గ్రామం భక్తాంజనేయ స్వామి గుడికి వద్దకు వచ్చి ఆలయ ఆలయలో ఆలయంలో భక్తులందరూ విచ్చేసి అమ్మవారు వేషధారణతో వచ్చి భక్తులందరూ విశేష ఆదరణ పొంది ఇక్కడి నుంచి కాలినడకతో విజయవాడ అమ్మవారి అమ్మవారి గుడికి వేయించే సందర్భంగా నందమూరి గారు దర్శించుకుని వెళ్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ శుభాకాంక్షలు మా కమిటీ తరఫున మేమందరూ శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు తోటి భక్తులు కూడా వీళ్ళతో వచ్చి ఉన్నారు కాబట్టి వీరవాసరం మండలం భక్తులందరికీ అమ్మ అమ్మమాల వేసుకున్న భక్తులందరికీ మేము మా గ్రామం తరఫున, మా భక్తాన్ని కమిటీ తరఫున వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.